అమరేంద్ర మందారాగు పించరా, అమరేంద్ర మందారాగు పించరా, నీ నామ మంత్రం మే కొలచేమురా.
రాత్రి 10:10 అవుతుంది. మా గ్రామ దక్షిణ బజార్లో
కమలాధరామమ్ము కరుణించరా, కమలాధరామమ్ము
విఘ్నేశ్వర స్వామి భక్తులందరూ
ఈనాడు కనకాంబర, కృపా కురిపించు ఈనాడు కనకాంబర. రామ శ్యామల వర్ణ శుభమంగళం, ఓ దామోదరాని జయమంగళం. కలనైన నిన్ను మరచిపోలేమురా, కలనైన నిన్ను మరచి ఓ నీలా మేఘశ్యామాయిల చూడరా, ఓ నీలా మేఘశ్యామాయిల చూడరా, పలు రీతులా నిన్ను ప్రార్థింతురా, పలు రీతులా నిన్ను నీ పాదాలపై వ్రాలి మృక్కేమురా, నీ పాదాలపై వ్రాలి మృక్కేమురా. రామ శ్యామల శుభమంగళం, ఓ దామోదరా నీకు అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై గణేష్ మహారాజ్కు జై. పూజ సమాప్తమైనది. కుర్రవాళ్ళందరూ ఇక్కడికి వచ్చి స్వామివారి ప్రసాదాన్ని పంపిణీ చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. రెండైనా వాతావరణం ఏందో తేడాగా ఉంది, రండి త్వరగా.